ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న దేశీ అలేకర్ దేశీ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. చూడడానికి అయితే మస్తు సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉన్నాయి. మరి ఏ ఊరునా ఫ్రెండ్స్?
మళ్ళీ నాన్న
మరి కమ్మాల దీని నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి అరవై.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలతో చెప్తున్నారు. మరి పళ్ళు
నాలుగు పళ్ళు, రెండు పళ్ళు.
యాదరు ఉండవా?
ఇది నాలుగు పళ్ళు, ఇది రెండు.
ఫ్రెండ్స్, మరి ఎడమ వైపు రెండు పళ్ళు, మరి కుడి వైపు నాలుగు పళ్ళతో ఉన్నాయట. మంచి సైజులో ఉన్నాయి. గెలిం పోతాయి, బాబోతాయా?
బాబా.
సేద్యం పనులు కూడా మంచిగా చేస్తామని అన్న చెప్తున్నాడు. మరి నెంబర్ చెప్తున్నాను ఇది seven five six nine six five five eight zero six right.
Seven five six nine six five five eight zero six.
ఓకేనా? వ్యాపారమే కదా, రైతువేనా?
రైతు.
మరి వ్యవసాయ పనులకు గ్యారంటీ రైతు అంటున్నాడు అన్న. మరి వీటి తొక్కల భాగమే వెనకాల భాగం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా
ఇది మీ అప్పని బూదినరా మరి రే చచ్చిపోయినా
ఫ్రెండ్స్? మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి.
ఈడే ఉండడు పొద్దున్నుంటే
మంచి సైజులోనే ఉన్నాయి. కమ్మల దీని నుంచి రావడం జరిగింది.
చెప్తున్నాను కదా. మరి బుద్ధులకు మాట పెడతాను దాన్ని ఒకటి వన్ ఎత్తి నాలుగు దినాలు.